Tollywood star hero power star Pawan Kalyan గారు గత కొన్ని సంవత్సరాలుగా రాజకీయాలతో బిజీగా మారడంతో సినిమాలకు దూరంగా ఉంటూ వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే Pawan Kalyan గారు లేటెస్ట్గా హీరోగా నటిస్తున్న లేటెస్ట్ అవైటెడ్ చిత్రాల్లో హరిహర వీరమల్లు కూడా ఒకటి. దర్శకులు క్రిష్ ఇంకా జ్యోతి కృష్ణలు తెరకెక్కిస్తున్న ఈ చిత్రం ఇప్పుడు ఒక కొలిక్కి వస్తోంది. Pawan Kalyan గారు షూటింగ్లో నేడు జాయిన్ అయినట్లుగా ఒక పోస్టర్ రిలీజ్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పుడు మేకర్స్ దీనిపై అధికారంగా క్లారిటీ ఇచ్చేశారు. Pawan Kalyan గారు ప్రస్తుతం 2 రోజుల షూటింగ్లో పాల్గొన్నారని, దీంతో సినిమా గ్రాండ్గా ఒక ముగింపుకి వచ్చినట్లే అని చెబుతూ ఉన్నారు. అలాగే అతి త్వరలో హరిహర వీరమల్లు సాలిడ్ ట్రైలర్ సహా మంచి పాటలన్నీ రాబోతున్నాయంటూ సిద్ధంగా ఉండాలని అలర్ట్ చేస్తున్నారు. మొత్తానికి మాత్రం ఇది పవన్ అభిమానులకి ఒకంత గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఇక ఈ భారీ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా ఇక ఏఎం రత్నం భారీ బడ్జెట్తో నిర్మాణం వహిస్తూ ఉన్నారు. అలాగే త్వరలోనే అధికారిక రిలీజ్ డేట్ ఈ సినిమాపై రానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాలో హీరోయిన్గా నిధి అగర్వాల్ నటిస్తోంది. బాబీ డియోల్ ఈ సినిమాలో విలన్ క్యారెక్టర్లు నటిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ చేసిన గ్లిమ్స్, ఫస్ట్ లుక్ అలాగే పాటలు కూడా వేరే లెవెల్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమా ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తుందని Pawan Kalyan గారి అభిమానులు అనుకుంటూ ఉన్నారు. మరోవైపు Pawan Kalyan గారు ఈ సినిమా తర్వాత ఓజీ సినిమాను కూడా కంప్లీట్ చేసి ఈ సినిమాను కూడా ఏడాది రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసింది.